తెనాలిలో the Gayatri cooperative urban bank అరవై ఏడవ శాఖను double horse C M D M Mohan Shyam Prasad ప్రారంభించారు. వినియోగదారులకు పారదర్శక సత్వర సేవలు అందించాలనే లక్ష్యంతో తెనాలిలో శాఖని ప్రారంభించిన బ్యాంక్ రీజనల్ హెడ్ కోటా శ్రీనివాస్కు అభినందనలు తెలిపారు. స్థానిక గంగానమ్మపేటలో ఆవాస్ హోటల్లో గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అరవై ఏడవ బ్రాంచ్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డబుల్ హార్స్ మినపగుళ్లు సంస్థ సీఎండీ ఎం మోహన్ శ్యామ్ ప్రసాద్ మాట్లాడుతూ రెండు వేల సంవత్సరంలో యూనిట్ బ్యాంకుగా ప్రారంభించిన గాయత్రి బ్యాంక్ నేడు మల్టీ స్టేట్ బ్యాంకుగా కోట్ల వ్యాపారాన్ని సాధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో బ్రాంచీలు కలిగి ఉండటం అభినందనీయమని అన్నారు. Tenali postal employees cooperative society limited అధ్యక్షులు కాంతారావు మాట్లాడుతూ tenali ప్రాంత ప్రజలు బ్యాంకు యొక్క సేవలు వినియోగించుకోవాలని కోరారు. బ్యాంకు మంచి అభివృద్ధిని సాధిస్తుందని ఆశిస్తున్నామని ఆయన అన్నారు. Kumar group of industries M D K Subrahmanyam మాట్లాడుతూ వర్తక, వ్యాపార ఉద్యోగులకు కావలసిన అన్ని రకాల బ్యాంకింగ్ సేవలు అందిస్తున్నారని చెప్పారు. రాష్ట్ర దాల్మిల్ అసోసియేషన్ అధ్యక్షులు నంబూరు వెంకటకృష్ణమూర్తి, అలాగే bank regional head Kota Srinivasulu bank యొక్క కార్యకలాపాలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఇంటర్నేషనల్ వెయిట్ లిఫ్టర్ షబీనాను బ్యాంక్ యాజమాన్యం ఈ సందర్భంగా సత్కరించింది. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, వ్యాపారులు, అధికారులు, బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
మాది గాయత్రి బ్యాంకు, ఇది అరవై ఏడో శాఖ. మాది రెండు వేల సంవత్సరంలో ఓపెన్ అయింది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఇది ట్వంటీ సిక్స్ ఇయర్స్లో ఉన్నాము. ఇంతకుముందు తెలంగాణ బేస్డ్ ఉండేది, ఇప్పుడు ఏపీలో వచ్చాము. ఏపీలో ఆల్రెడీ భీమవరంలో రెండు బ్రాంచెస్, విజయవాడలో రెండు బ్రాంచెస్, నూజివీడు, గుంటూరు ఉంది. ఇప్పుడు ఇంకొక ఐదు బ్రాంచెస్ మేము గుంటూరులో, గుంటూరు జిల్లా అంటే ఓల్డ్ గుంటూరు జిల్లా ఫస్ట్ తెనాలితో స్టార్ట్ అయింది. అతి త్వరలో పొన్నూరులో స్టార్ట్ అవుతుంది. అది అయిపోగానే పిడుగురాళ్ళ, అది అయిపోగానే సత్తెనపల్లి అండ్ మంగళగిరి, ఈ ఐదు బ్రాంచెస్. దీంతో మా ఎనభై ఎనిమిది బ్రాంచెస్ అవుతాయి. మార్చి రెండు వేల ఇరవై ఆరు కల్లా మేము వంద బ్రాంచెస్ చేస్తాము. ఇవాళ రెండు స్టేట్లు this is the second highest Telangana మొత్తానికి. Gayatri bank is the first bank. ఇక్కడ ఏపీలోకి వచ్చేటప్పటికి మాది సెకండ్ అవుతుంది. అతి త్వరలో చాలా బిగ్ బ్యాంక్ అవుతుంది. షార్ట్లీ మాది షెడ్యూల్డ్ బ్యాంక్ అయిపోతుంది. తర్వాత నెట్ బ్యాంకింగ్ వస్తుంది. Next year small finance bank మేము కన్వర్ట్ చేస్తున్నాము. సో చాలా స్పీడ్గా మేము ఇచ్చేస్తున్నాము.
The Gayatri cooperative bank limited వాళ్ళకి tenali ప్రజల తరఫున శుభాకాంక్షలు. tenali ప్రజలు ఎంతో విఘ్నులు, వీళ్ళు మంచి ఆదరణ ఇస్తారు. వీరు కానీ మంచి సర్వీస్ ఇస్తే వీళ్ళ బ్రాంచి వ్యాపారస్థానానికి అనుకువగా గంగానమ్మపేటలో ఉంది. సో మన వ్యాపార సంస్థలు మొత్తం tenali గంగానమ్మపేట చుట్టుపక్కలే ఉన్నాయి. ఇక్కడ సర్వీస్ బాగుంటే ప్రజలు వీళ్ళని ఆదరిస్తారు. tenali ప్రజలు ఎంతో విఘ్నులు, కొత్తదనాన్ని ఎప్పుడూ ఆదరిస్తుంటారు.
అలాగే చిరు ఉద్యోగులు, వ్యాపారం, మిడిల్ క్లాస్ వ్యాపారం చేసేవాళ్ళు అందరూ కూడా దీన్ని బాగా ఉపయోగించుకోవచ్చు అని చెబుతున్నారు. ఉదయం పది గంటల కానీ సాయంకాలం ఏడు గంటల వరకు బ్యాంక్ ఓపెన్ అయి ఉంటుంది. అట్లాగే ఎన్నిసార్లు అయినా ట్రాన్సాక్ట్ చేయొచ్చు అంటున్నారు. వేరే ప్రాసెసింగ్ ఛార్జెస్ లేవంటున్నారు. ఇవన్నీ చూస్తే మరి చాలా బెనిఫిట్ మధ్య మధ్యతరగతి వాళ్ళకి యాక్చువల్గా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చిన్న తరగతి, మధ్యతరగతి వాళ్ళకి దీన్ని ఉపయోగించుకొని మరి మీరు మీరు కూడా అందరూ బాగుండాలి. అట్లాగే లోన్ తీసుకున్నామంటే బాధ్యతాయుతంగా కట్టాలనుకున్నవాడు మాత్రం లోన్కి రండి, అనవసరంగా అప్పులు ఇస్తున్నారని మాత్రం.
ఇవి ఆల్ ఫ్రీ కాబట్టి tenali పుర ప్రముఖులు, ప్రజానీకము, అట్టడుగు బడుగు వర్గాల మడుగు వర్గాల వీళ్ళు వీళ్ళు కూడా వాళ్ళు ఉపయోగించుకోవటానికి వీలుగా ఉంటుంది. నేను అంత మునుపు గుంటూరులో కూడా ఓపెన్ చేశారు కదా మీరు, అది యాభై ఆరో బ్రాంచ్ అనుకుంటాను.
ఇది అరవై ఏడు సార్.
యాభై అరవై ఆరు సార్.
ఇది నెక్స్ట్.
ఇది అరవై ఏడు, ఇది అరవై ఏడు ఇంకా వృద్ధి కావాలా. అరవై ఏడు బ్రాంచ్లు అంటే అది మామూలు కాదు. వీళ్ళు ఇంత మునుపు పెట్టి ఇది ఓపెన్ చేసి ఇరవై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ బ్రాంచులు ఉన్నట్టుగా నాకు తెలిసింది.
బ్యాంక్ ఏర్పాటు అవడం చాలా సంతోషం. పట్టణంలోని ప్రజలకి, వ్యాపారస్తులకి అందు అందుబాటులో ఉండి సహాయక సహకారాలు అందించి అభివృద్ధి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాము. చాలా సంతోషం అండి ఈరోజు ఓపెనింగ్ అవ్వటం.